కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ పేరు మీరు వినే ఉంటారు. ఇతను తెలుగు సినీ నటుడు. ఈ వీడియోలో అయితే ఇతని గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇతని అతని పేరు కొణిదెల కళ్యాణ్ బాబు. 1968 లేదా 1971 సెప్టెంబర్ 2వ తారీఖున అయితే ఇతను జన్మించారు. ఇతను సినీ నిర్మాతగా చేశారు, దర్శకుడిగా, జనసేన రాష్ట్ర పార్టీ వ్యవస్థాపకుడు కూడాను. అతను సోదరులు చూసుకుంటే చిరంజీవి, నాగేంద్రబాబు కూడా సినీ నటులే. అతను 1996లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమాతో ఇంట్రడ్యూస్ అయితే అయ్యారు తెలుగు ప్రేక్షకులకు. ఈ సినిమాకి ఈవీవి సత్యనారాయణ దర్శకత్వం అయితే వహించారు. ఆ తర్వాత 1998లో అతను నటించిన తొలి ప్రేమ సినిమా ఆ సంవత్సరం తెలుగు భాష ఉత్తమ సినిమాగా అయితే జాతీయ ఫిలిం పురస్కారాన్ని అయితే పొందింది. ఆ తర్వాత అతని అభిమానులు పవర్ స్టార్గా పిలుచుకునేవారు. సుస్వాగతం, తమ్ముడు, బద్రి, ఖుషి, జల్సా, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, భీమ్లా నాయక్ ఇలా చాలా సినిమాలు అయితే అతను నటించారు. అతనికి గబ్బర్ సింగ్ సినిమాలో అయితే ఉత్తమ నటుడిగా అయితే ఫిలింఫేర్ అవార్డు అయితే వచ్చింది. అత్తారింటికి దారేది సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా రికార్డుకైతే సృష్టించింది. అతను Anjana productions, Pawan Kalyan creative works బ్యానర్లపై అయితే సినిమాలు అయితే నిర్మిస్తుంటారు. ఇదిలా ఉంటే 2008లో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి ప్రవేశించాడు. తన సోదరుడు స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి యువ విభాగానికి అధ్యక్షునిగా అయితే ఉన్నారు. ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిన తర్వాత అతను పార్టీని విడిచిపెట్టారు. 2014 మార్చిలో అతను జనసేన పార్టీ అయితే పెట్టారు. ఆ టైంలో గూగుల్ సెర్చ్లో అత్యధికంగా సెర్చ్ చేయబడిన భారతీయ సెలబ్రిటీస్లో రాజకీయ నాయకునిగా గూగుల్ జాబితాలో అయితే చేరారు. అతను దాతృత్వ కార్యక్రమాలు చేసే వ్యక్తిగా అయితే గుర్తించబడ్డారు. ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు సహాయం చేయడానికి common man protection force CMPF అనే స్వచ్ఛంద ట్రస్ట్ను కూడా పెట్టారు. అతను కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నాడు. అతను మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం అయితే ఉంది. పవన్ కళ్యాణ్ కొణిదెల వెంకట్రావు, అంజనీదేవి దంపతులకు అయితే మూడవ కుమారునిగా అయితే జన్మించారు బాపట్లలో. ఇతనికి ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు. తెలుగు సినిమా నటుడు మెగాస్టార్ చిరంజీవి, కొణిదెల శివశంకర వరప్రసాద్ పవన్ కళ్యాణ్కు పెద్దన్నయ్య. నటుడు నిర్మాత కొణిదెల నాగేంద్రబాబు పవన్ కళ్యాణ్కు రెండవ అన్నయ్య. సినీ పరిశ్రమలోనే అతను పెద్ద అన్నయ్య చిరంజీవిని చూసి నటన పట్ల ఆసక్తిని అయితే పెంచుకున్నారు. ఇతను 2001 ఏప్రిల్లో శీతల పానీయం అంటే పెప్సీ కంపెనీకి అయితే బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించింది. ప్రసిద్ధ శీతల పానీయాన్ని ఆమోదించిన మొదట దక్షిణ భారతీయునిగా గుర్తించబడ్డాడు. 2017లో చూసుకుంటే జనవరిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని హ్యాండ్లూమ్ నేత కార్మికులకు బ్రాండ్ అంబాసిడర్ పాత్రను చేపట్టేందుకు కళ్యాణ్ అయితే అంగీకరించారు.
వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.